హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel GK. ఈ రోజు ఈ వీడియోలో ఫండమెంటలీ స్ట్రాంగ్ గా ఉన్న Below 100 rupees లో ట్రేడ్ అవుతున్న బెస్ట్ 5 స్టాక్స్ ఏంటో తెలుసుకుందామండి. అండ్ ఈ స్టాక్స్ లో ప్రమోటర్ హోల్డింగ్ అనేది హెవీగా ఉందండి. And quality management, clear vision ఉన్న కంపెనీస్. అందులో ఫస్ట్ కంపెనీ ఏంటంటే ఏవిటి న్యాచురల్ ప్రొడక్ట్స్ లిమిటెడ్ అండి. ఈ company globally food, beverages, animal nutrition and nutraceutical ఇండస్ట్రీకి అందించే plant based extracts and natural ingredient solutions తయారు చేసే కంపెనీ అండి. Marigold oleoresins, spice oleoresins, essential oils, instant tea and animal feed supplements తో పాటు కంపెనీకి డైవర్సిఫైడ్ ప్రొడక్ట్ పోర్ట్ఫోలియో ఉందండి. ఈ కంపెనీ ఏవి థామస్ గ్రూప్ లో పార్ట్ అండి. ఇది agriculture, plantation, natural products fields లో 8 decades of rich legacy ఉందన్నమాట. ఈ కంపెనీకి డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్ లో స్ట్రాంగ్ ప్రెజెన్స్ ఉందండి. Company strong research and development capability కూడా ఉందన్నమాట. According to customer needs customized products అనేది తయారు చేసిస్తుంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 1378 crores అండి. ఇది ఒక small cap company and ROC 25% ఉందండి. రిటర్న్ ఆన్ Equity 19% ఉంది. అండ్ ఇండస్ట్రీ PE 40.2 ఉంటే స్టాక్ PE 29 ఉంది. సో PE ratio wise ఈ కంపెనీ అండర్ వాల్యూడ్. అలాగే మీరు కనుక చూస్తే ప్రమోటర్ హోల్డింగ్ 75% ఉందండి. పబ్లిక్ షేర్ హోల్డింగ్ 24.9% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 70 crores ఉందన్నమాట. And company face value 1 rupee అండి. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో కంపెనీ 582 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 21% ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ మీరు కనుక చూస్తే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కూడా గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ అవుతుందండి. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 77 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ 2012 నుంచి కూడా డివిడెండ్ పే చేస్తుందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 90 రూపీస్ 35 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ 1 మంత్ లో ఈ కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. అండ్ లాస్ట్ 6 మంత్స్ లో 1% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 1 ఇయర్ లో 17% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ IRFC అండి. ప్రపంచంలోనే అతిపెద్ద రైల్ నెట్వర్క్ ఇండియన్ రైల్వేస్ యొక్క ఎక్స్ట్రా బడ్జెట్ అవసరాలను తీర్చడానికి డొమెస్టిక్ అండ్ ఓవర్సీస్ మార్కెట్ నుండి ఫండ్స్ మొబిలైజ్ కోసం 1986 లో కంపెనీ ఏర్పాటు చేశారనమాట. Over the years IRFC revenue, assets, ప్రాఫిటబిలిటీలో consistent growth కనిపిస్తుంది. ఈ కంపెనీకి diversified domestic and international investors base ఉందండి. ఈ డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్ నుండి term loans, bonds and external commercial borrowings ఇలా వేరియస్ సోర్సెస్ నుండి ఫండ్స్ రైజ్ చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఇండియన్ రైల్వేస్ లో ఎన్విరాన్మెంటలీ ఫ్రెండ్లీ ప్రాజెక్ట్స్ హెల్ప్ చేయడం కోసం గ్రీన్ బాండ్స్ ని కూడా ఇష్యూ చేస్తుంది. IRFCకి ఇండియన్ రైల్వేస్ లో లార్జ్ స్కేల్ ప్రొడక్ట్స్ కి ఫైనాన్స్ చేయగల కెపాసిటీ ఉందండి. ఇండియాలో రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ సర్వీసెస్ తో పెరుగుతున్న డిమాండ్ ని ఉపయోగించుకోవడానికి కంపెనీ వెల్ పొజిషన్ లో అయితే ఉంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 1,27,287 crores అండి. ఇది ఒక large cap company and ROCE 5.32%, return on equity 14.7% ఉంది. అలాగే ప్రమోటర్ హోల్డింగ్ కనుక చూస్తే 86.4%, public share holding 10.9%, FI share holding 1.14% and DI share holding 1.63% ఉందండి. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 4,06,443 crores ఉంది. ఇంత డెట్ ఎందుకు ఉంది అంటే ఇది ఆల్రెడీ ఫైనాన్స్ కంపెనీ కాబట్టి అప్పులు ఇస్తుంది.
బిజినెస్ అది కాబట్టి డెట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే కంపెనీ ఫేస్ వాల్యూ వచ్చేసరికి 10 రూపీస్ అండి. అండ్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కనుక చూస్తే కంపెనీ షేర్స్ అనేది గ్రాడ్యువల్లీ గ్రోత్ ఉందండి. మార్చ్ 2023కి 23,892 crores sales post చేసింది. And operating profit margin 99% ఉందండి. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 6,337 crores post చేసింది. అలాగే 2013 నుంచి కూడా ఈ కంపెనీ డివిడెండ్ ఇస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 97 రూపీస్ 40 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ కంపెనీ షేర్ 28% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 197% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 196% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company SJVN limited అండి. ఈ company hydro, wind, solar, thermal sources నుండి ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ అండ్ సేల్ చేసే స్టేట్ ఓన్డ్ కంపెనీ అండి. 2091 మెగావాట్స్ ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఉన్న 6 పవర్ ప్లాంట్స్ ని ఆపరేట్ చేస్తుంది అనమాట. ఇందులో 91.4% హైడ్రో ఎలక్ట్రిక్ పవరే ఉంటుంది. అండ్ ఇండియా అండ్ అబ్రాడ్ లో పవర్ ప్రాజెక్ట్స్ కోసం ఇంజనీరింగ్ కన్సల్టెన్సీ సర్వీసెస్ కూడా అందిస్తుంది అనమాట. ఎస్జేవిఎన్ కి స్ట్రాంగ్ ప్రాజెక్ట్ పైప్ లైన్ ఉందండి. 18 ప్రాజెక్ట్స్ వేరియస్ డెవలప్మెంట్ స్టేట్స్ లో ఉన్నాయన్నమాట. అండ్ టోటల్ కెపాసిటీ ఎంతో తెలుసా? 7,200 మెగావాట్స్ అండి. కంపెనీ నేపాల్, భూటాన్ అండ్ బంగ్లాదేశ్ లో కూడా ప్రెజెన్స్ ఉంది. ఇక్కడ కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తుంది అనమాట. 2030కి 25,000 మెగావాట్స్ కంపెనీగా మారాలని విజన్ తో వర్క్ చేస్తుందండి SJVN. Indian government hydro power and clean energy మీద ఎక్కువగా ఫోకస్ చేస్తుంది కాబట్టి ఇది ఎస్జేవిఎన్ కోర్ బిజినెస్ కి చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 36,029 crores ఉందండి. ఇది ఒక mid cap company. ROC 9.27%, return on equity 10.3% ఉంది. అండ్ ప్రమోటర్ హోల్డింగ్ వచ్చేసరికి 81.8%, పబ్లిక్ షేర్ హోల్డింగ్ 11.5% ఉంది. FI share holding 0.91% and DI share holding 5.74% ఉంది. And company face value 10 rupees అండి. And last financial year March 2023లో company 2,938 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 77% ఉంది. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 1,359 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా 2013 నుంచి డివిడెండ్ పే చేస్తున్న కంపెనీ అండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 91 రూపీస్ 60 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ కంపెనీ షేర్ 8% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 122% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో కనుక చూస్తే 161% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Khaitan chemical and fertilizers limited అండి. KCFL limited అని పిలుస్తారు అనమాట. Single super phosphate, sulphuric acid, soya edible oil తయారు చేసి ఇండియాలో ఉన్న లీడింగ్ కంపెనీ అండి. ఈ కంపెనీ 1982లో ఎస్టాబ్లిష్ అయింది. ఈ కంపెనీకి ఖైతాన్ ఫ్యామిలీ ప్రమోట్ చేస్తూ వస్తుందండి. మిస్టర్ శైలేష్ ఖైతాన్ ఈ కంపెనీని లీడ్ చేస్తున్నారనమాట. ఈయన ఎవరంటే ఫెర్టిలైజర్ సెక్టర్ లో 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఇండస్ట్రియలిస్ట్ అండి. 26% మార్కెట్ షేర్ తో ఈ కంపెనీ ఎస్ఎస్పి ప్రొడ్యూస్ చేసే లార్జెస్ట్ కంపెనీగా ఉందన్నమాట. అలాగే స్ట్రాంగ్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కూడా ఉంది ఈ కంపెనీకి. అండ్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 659 crores ఉందండి. ఇది ఒక small cap company. And ROCE 15.4%, return on equity 13.7% ఉంది. అండ్ ఫేస్ వాల్యూ 1 రూపీ అండి. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 75%, పబ్లిక్ షేర్ హోల్డింగ్ 25% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 343 crores ఉంది. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో ఈ కంపెనీ 888 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 9% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 42 crores post చేసింది.
అండ్ ఈ కంపెనీ కూడా 2013 నుంచి డివిడెండ్ పే చేస్తుందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 67 రూపీస్ 80 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ కంపెనీ షేర్ 1% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. అండ్ వన్ ఇయర్ లో కనుక చూస్తే 12% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Ratan India Enterprises Limited అండి. ఈ కంపెనీ రతన్ ఇండియా గ్రూప్ కి చెందింది అనమాట. కంపెనీ పోర్ట్ఫోలియోలో e commerce, electric vehicles, fintech and drones లాంటి టెక్ ఫోకస్డ్ బిజినెసెస్ ఉన్నాయి. రతన్ ఇండియా కీ బిజినెసెస్ లో రీవోల్ట్ మోటార్స్ ఒకటండి. World class electric mobility products ని ప్రొవైడ్ చేయడం మీద ఫోకస్ చేస్తుంది అనమాట. సస్టైనబుల్ అండ్ క్లీన్ ఎనర్జీ మీద పెరుగుతున్న డిమాండ్ లో ఈ వెంచర్ అనేది ఇండియాలో పెరుగుతున్న ఎలక్ట్రిక్ వెహికల్స్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయడానికి ఈ కంపెనీ అనేది వెల్ పొజిషన్ లో ఉంది. అలాగే అనదర్ సిగ్నిఫికెంట్ బిజినెస్ ఏంటంటే కోకో బ్లూ రిటైల్ లిమిటెడ్ అండి. ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ లో బ్రాండ్ స్కేల్ పెంచడంలో హెల్ప్ చేసే ఆన్లైన్ సెల్లర్ అన్నమాట. కోకో బ్లూ 600 కి పైగా టాప్ బ్రాండ్స్ తో పార్ట్నర్షిప్ ఉంది. అండ్ 2 మిలియన్స్ పైగా ప్రొడక్ట్స్ తో 8 కేటగిరీస్ లో పనిచేస్తుంది అనమాట. ఈ వెంచర్ ఇండియాలో బూమింగ్ అవుతున్న ఈ కామర్స్ మార్కెట్ ని ఎఫెక్ట్ చేస్తుంది. సో దీని వల్ల రటన్ ఇండియాకి రోబస్ట్ గ్రోత్ ప్రొవైడ్ చేసే అవకాశం ఉంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 10,661 crores ఉందండి. ఇది కూడా small cap company. ROC 3.12%, return on equity -7.39% ఉంది. అలాగే ప్రమోటర్ హోల్డింగ్ వచ్చేసరికి 74.9%, public share holding 15.6%, FI share holding 9.40% ఉంది. And company face value 2 rupees అండి. అండ్ లాస్ట్ ఇయర్ లో ఈ కంపెనీ 4,124 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 1% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి మైనస్ లో ఉంది, -286 క్రోర్స్ అనమాట. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 77 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ కంపెనీ షేర్ 1% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 84% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 80% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. సో ఫైనల్ ఈ ఫైవ్ కంపెనీస్ లో కూడా ప్రమోటర్ హోల్డింగ్ అనేది మోర్ దెన్ 75% ఉందండి. అలాగే రెవెన్యూ అండ్ ప్రాఫిటబిలిటీలో గ్రోత్ ఉంది. అండ్ ఒక్క రతన్ ఇండియా ఎంటర్ప్రైజెస్ తప్ప మిగిలిన నాలుగు కంపెనీలు కూడా డివిడెండ్ పే చేస్తున్నాయి. అన్ని కంపెనీస్ కూడా క్లియర్ విజన్ తో వర్క్ చేస్తున్నాయండి. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.